క్వశ్చన్, ఇది రెండవ పద్యం అండి. ఈ క్రింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులను గుర్తించండి. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను గాని హీనుడవ గుణంబు మానలేడు, బొగ్గు పాలు గడగ బోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. సో దీంట్లో మనకి ఫస్ట్ క్వశ్చన్, పై పద్యంలో వేమన చెప్పదలిచినది ఏది? ఫస్ట్ వన్ బొగ్గు పాలను శుభ్రపరుస్తుంది. సెకండ్ వన్ హీనుడికి చదువు రాదు. థర్డ్ వన్ అవగుణాలున్నవాడు ఎన్నటికీ మారడు. ఫోర్త్ వన్ చదువుకు గుణానికి సంబంధం లేదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి దీంట్లో ముఖ్యంగా మనకి చెప్పవలసింది అవగుణాలు ఉన్నవాడు ఎప్పటికీ మారడు, అంటే చెడు గుణాలు ఉన్నవాడు మనం మూర్ఖులని ఎప్పటికీ మార్చలేము అనే అర్థమైతే వస్తుంది. ఎంత చదువు చదివి, ఎంత మనం చదివినా, ఎన్ని విన్నా హీనుడు గుణము మాత్రం మానలేడు. మనం మారాలి అనుకుంటే మారతాం తప్ప హీనుల్ని మాత్రం మనము ఎప్పటికీ మార్చలేము. బొగ్గు పాలు గడుగ బోవునా మలినంబు, బొగ్గు పాలను కడిగినా అది మలినం అనేది పోతుందా? పోదు కదా. విశ్వదాభిరామ వినురవేమ. సో మనకి ఇక్కడ థర్డ్ వన్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ సెవెంత్ క్వశ్చన్, పై పద్యంలో కవి హీనుని దేంతో పోల్చాడు? ఫస్ట్ వన్ పాలతో, సెకండ్ వన్ సద్గుణ రాశితో, థర్డ్ వన్ బొగ్గుతో, ఫోర్త్ వన్ మణితో. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి బొగ్గుతో. మనకి కవి అనేది బొగ్గుతో పోల్చాడు. బొగ్గు పాలను కడిగినా మలినం అనేది పోదు కదా అనేసి, బొగ్గును పాలతో కడిగినా మలినం పోదు కదా అనేసి. సో మనకి కవి హీనుణ్ణి బొగ్గుతో పోల్చాడు. So next question eighth question, ఆ పద్యానికి సంబంధించి రెండు ప్రశ్నలే ఇచ్చారండి. అది కూడా మనకి ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో వచ్చింది. ఇప్పుడు మనము నెక్స్ట్ పద్యం చూసుకున్నట్లయితే, వాదంబులాడకెప్పుడు మోదంబున నిన్ను నీవు మురిసిన గను గనుమికన్ భేదంబు సేయకెన్నడు సాధుల గనుగొన్న సేవ సల్పుము తనయా. సో ఫస్ట్ వన్ మనం ప్రశ్న చూసుకుంటే, కవి చెయ్యకుమని హితబోధ చేస్తుండు. కవి డాష్ చెయ్యకుమని హితబోధ చేస్తుండు. ఫస్ట్ వన్ అవసరమైన వాదాలు, సెకండ్ వన్ అనవసరమైన వాదాలు, థర్డ్ వన్ అనుభవ వాదాలు, ఫోర్త్ వన్ నీతి బోధలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆ డాష్లో ఏమొస్తుంది?
మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్, అనవసరమైన వాదనలు మనం ఎవరితో కూడా పెట్టుకోకూడదని మనకి హితబోధ అనేది కవి చేస్తున్నాడు ఈ పద్యంలో. చూడండి, వాదంబులాడక ఇప్పుడు ఎప్పుడు వాదాలని నువ్వు పెట్టుకోకు. మోదంబన నిన్ను నీవు మురిసి గనుమికన్ భేదంబు సేయకెన్నడు సాధుల గనుగొన్న సేవ సల్పుము తనయ. నువ్వు ఎవరితో అయినా వాదనలు పెట్టుకుంటే అది నీకే చెడు జరుగుతుంది, కాబట్టి ఎప్పుడూ కూడా వాదనలు అనేవి పెట్టుకోకూడదని హితబోధ చేస్తున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, మోదము అంటే అర్థం ఏంటి? ఫస్ట్ వన్ సంతోషం, వాదం, భేదం, విషాదం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి కామెంట్ సెక్షన్లో. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సంతోషము. మోదము అంటే సంతోషము. వాదములు మనం ఆడినట్లయితే మనకే సంతోషం అనేది ఉండదు, కాబట్టి మోదము అంటే సంతోషము అని అర్థము. టెన్త్ వన్, ఈ పద్యంలోని మకుటం ఏది? ఫస్ట్ వన్ తనయ, సెకండ్ వన్ వినత, థర్డ్ వన్ వినయ, ఫోర్త్ వన్ వాదము. నేను ఇందాకే చెప్పాను మకుటం అంటే ఏంటో, సో గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి తనయ. తనయ అని ఉంది కదా మనకి మకుటము, సేవ సల్పము తనయ. సో మనకి మకుటం వచ్చేసరికి తనయ. So next question, eleventh question, ఇదే పద్యానికి సేయకున్న విడదీసి సంధి పేరు గుర్తించండి. ఫస్ట్ వన్ సేయ ప్లస్ ఉన్న సవర్ణ దీర్ఘ సంధి, సెకండ్ వన్ సేయ ప్లస్ ఊకున్న ఇత్వ సంధి, థర్డ్ వన్ సేయక ప్లస్ ఉన్న అత్వ సంధి, ఫోర్త్ వన్ సేయకు ప్లస్ ఉన్న ఉత్వ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సేయక ప్లస్ ఉన్న సేయకున్న అత్వసంధి. అత్వసంధి అంటే ఏంటి ఫ్రెండ్స్? అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళమగు. ఇక్కడ మనకి కా ఇక్ ప్లస్ ఆ కా అవుతుంది కదా, ఆ ఇది హ్రస్వ అకారం. హ్రస్వము అంటే పొట్టి ఆ అని అర్థము. అలాగే ప్లస్ ఉన్నా, ఉన్నాలో ఊ అనేది అచ్చు. చూసారా, అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి అనేది బహుళమగుతుంది. సో అత్తు అంటే హ్రస్వ అకారము, అకారానికి ఊ అనే అచ్చు అనేది పరమైనది కాబట్టి ఇది సన్ సంధి అనేది బహుళమైంది కాబట్టి ఇది మనకి అత్వ సంధి ఆన్సర్ అవుతుంది. So next question, twelfth question, పై శతక పద్య రచయిత ఎవరో తెలపండి. ఫస్ట్ వన్ బద్దెన భూపాలుడు, సెకండ్ వన్ పక్కి వెంకట నరసింహ కవి, థర్డ్ వన్ వెంకటరావు దంపతులు, ఫోర్త్ వన్ కౌకుంట్ల నారాయణరావు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, కౌకుంట్ల నారాయణరావు. ఈ యొక్క శతక పద్య రచయిత ఎవరు అంటే కౌకుంట్ల నారాయణరావు గారు. సో నెక్స్ట్ క్వశ్చన్, తర్వాత పద్యం అండి. పరనారీ సోదరుడై పరధరము పరధనమున కాసపడక పరులకు హితుడై పరులుదను బొగడ నెడగక బరులలిగిన నలుగతడు పరముడు సుమతి. సో ఫస్ట్ క్వశ్చన్, పరస్త్రీలతో పురుషులు ఎలా మెలగాలి? ఫస్ట్ వన్ భర్త వలె, సెకండ్ వన్ సోదరుని వలె, థర్డ్ వన్ కర్త వలె, ఫోర్త్ వన్ బిడ్డ వలె. ఇది కూడా మనకి ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో వచ్చిందండి. సో మీరు కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి, సోదరుని వలె. ఇక్కడ ఇచ్చారు చూడండి, పరనారీ సోదరుడై, పరస్త్రీలతో పురుషులు సోదరుల వలె మెలగాలి. నెక్స్ట్ క్వశ్చన్, పరులలిగిన ఈ పద్యాన్ని విడదీసి సంధి పేరు గుర్తించండి. ఫస్ట్ వన్ పరులు ప్లస్ అలిగిన, సెకండ్ వన్ పర ప్లస్ అలిగిన, థర్డ్ వన్ పరు ప్లస్ అలిగిన, ఫోర్త్ వన్ పరులు ప్లస్ లలిగిన. సో ఫస్ట్ది పరులు ప్లస్ అలిగిన ఉత్వసంధి, సెకండ్ వన్ పరా ప్లస్ అలిగిన అత్వసంధి, థర్డ్ వన్ పరు ప్లస్ అలిగిన గుణసంధి, ఫోర్త్ వన్ పరులు ప్లస్ లలిగిన వృద్ధి సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పరులు ప్లస్ అలిగిన ఉత్వ సంధి. ఉత్వ సంధి అంటే ఏంటి? ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. నిత్యము అంటే ఏంటి? తప్పకుండా సంధి అనేది జరుగుతుంది అంటే మనం నిత్యము అంటాము. సో ఇక్కడ మనకి ఉత్తు లు ఇల్ ప్లస్ ఊ లు కదా, సో లూలో ఊ అనే అచ్చు ఉంది. సో ఉత్తునకు అచ్చు ఆ అనేది ఒక అచ్చు పరమైనప్పుడు సంధి అనేది నిత్యమవుతుంది. కాబట్టి ఇది పరులు ప్లస్ అలిగిన ఉత్వ సంధి. So next question, fifteenth question, Sumathi అంటే అర్థం ఏంటి? ఫస్ట్ వన్ దుర్బుద్ధి గలవాడా, సెకండ్ వన్ వివేకం లేనివాడా, థర్డ్ వన్ మంచి బుద్ధి కలవాడా, ఫోర్త్ వన్ ప్రజలను పాలించేవాడా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మంచి బుద్ధి కలవాడా, థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అండి. సుమతి అంటే మంచి బుద్ధి, సు అంటే మంచి, మతి అంటే బుద్ధి, సుమతి అంటే మంచి బుద్ధి కలవాడా. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ పద్యంలో ఉన్నటువంటి ఛందస్సు ఏది? ఫస్ట్ వన్ కందము, సెకండ్ వన్ తేటగీతి, థర్డ్ వన్ మహాస్రగ్ధర, ఫోర్త్ వన్ మానిని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి కందమండి. నేను సో కంద పద్యం యొక్క లక్షణాల గురించి నేను ఫస్ట్ క్వశ్చన్లోనే వివరించాను. మనకి ఒకటవ పాదము మూడవ పాదము ఒకే విధంగా ఉంటాయి. అలాగే రెండవ పాదము నాలుగవ పాదము ఒకే విధంగా ఉంటాయి. ఒకటవ పాదము మూడవ పాదంలో మూడు గణాలు ఉంటాయి. అలాగే రెండవ పాదము నాలుగవ పాదంలో ఐదు గణాలు ఉంటాయి. మూడు ప్లస్ ఐదు కలిపితే మొత్తం ఎనిమిది గణాలు. ఇవి మనకి కంద పద్యం యొక్క లక్షణాలు. So next question seventeenth question, పద్య రచయిత ఎవరు? First one Pothana, second one Vemana, third one Peddana, fourth one Baddena. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సుమతీ శతక కర్త ఎవరు? ఇక్కడ పద్య రచయిత ఎవరు అంటే సుమతీ శతక కర్త ఎవరు? సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి బద్దెన. ఈ పద్యం యొక్క రచయిత బద్దెన. So next.